ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు విషవత్తు. మార్చి నెలలో వచ్చే విషవత్తును వసంతకాల విషవత్తు అంటారు. విషవత్తు మార్చి 20 లేక 21వ తేదీన సంభవిస్తుంది. విషవత్తు రోజున ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. తర్వాత సెప్టెంబర్ 22 లేక 23వ తేదీన సంభవించే మరొక విషవత్తు శరత్కాల విషవత్తు.
సముద్ర తీరము ప్రకృతి పాఠశాల. భూగోళ శాస్త్రానికి సంబంధించి, శీతోష్ణస్థితి అంశాలకు సంబంధించి తరగతి గదిలో చెప్పుకునే అనేక భావనలు ప్రత్యక్ష పరిశీలన చేసి అవగాహన పరిధిని పెంచుకునేందుకు సముద్ర తీరము అద్భుతమైన ప్రదేశము.
మబ్బుల్లోంచి బయటపడుతున్న సూర్యుడు, అద్భుతమైన దృశ్యం ఇది. సముద్ర తీరంలో అత్యంత మనోహరమైన దృశ్యము ఈ సూర్యోదయ దృశ్యము. ఈరోజు మార్చి 21వ తేదీ వసంతకాల విషువత్తు మరుసటి రోజు మార్చి 20వ తేదీ ఈ సంవత్సరం విషువత్తు వచ్చింది. సరిగ్గా భారత కాలమానం ప్రకారము మార్చి 20 8:30 విషువత్తు సంభవించింది. విషువత్తు అనేది అంటే ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. విషువత్తు మరుసటి రోజు మార్చి 21వ తేదీన బంగాళాఖాతపు తీరంలో సూర్యోదయ దృశ్యం ఇది.
విషువత్తులంటే ఏమిటి? విషువత్తుల గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? దీనికి సంబంధించిన భౌతిక సూత్రాలు ఏమిటి వంటి అనేక విషయాలు మనం ఈ వీడియోలో ప్రస్తావించుకుంటాం. నిజానికి సూర్యుడు తూర్పున ఉదయించి పడమట అస్తమించడం అనేది ఒక దృశ్యభ్రమ. సూర్యుడు ఉదయాన్నే తూర్పున ఉదయించి మధ్యాహ్నానికి ఆకాశం మధ్యలోనికి వచ్చి సాయంత్రానికి పడమట అస్తమిస్తాడు. ఇది మన కంటికి కనిపించే దృశ్యం. భూభ్రమణం కారణంగానే పగలు రాత్రులు ఏర్పడతాయని, సూర్యోదయము సూర్యాస్తమయాలు అందులో భాగమని మనకు తెలుసు. ఇదే విధంగా తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణం వైపుకు మారడాన్ని దక్షిణాయనమని, ఉత్తరం వైపుకు మారడాన్ని ఉత్తరాయణమని మనం చెప్పుకుంటాం. నిజానికి భూ పరిభ్రమణ సమయంలో, అంటే సూర్యుని చుట్టూ భూమి తిరిగే క్రమంలో భూమి అక్షము క్రమంగా 23.5 డిగ్రీల మేరకు వాలుతుంది. అందువల్ల సంవత్సర కాలంలో 6 నెలల పాటు ఉత్తరార్ధగోళము, 6 నెలల పాటు దక్షిణార్ధగోళము సూర్యుని వైపుకు వాలు కలిగి ఉంటాయి. ఈ రెండు అయనాల మధ్య కాలంలో మార్చి 20 లేక 21, సెప్టెంబర్ 22 లేక 23 తేదీలలో భూ అక్షము సూర్యునికి సమాన దూరంలో ఉంటుంది. సంవత్సర కాలంలో ఈ రెండు రోజులలో పగలు రాత్రి సమానంగా ఉంటాయి. వీటిని విషువత్తులు అంటాం.
నిన్నటి రోజు వసంతకాల విషువత్తు, ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు.
ఈ రోజు నుండి ఉత్తరార్ధగోళంలో పగటి సమయాలు పెరుగుతాయి, దక్షిణార్ధగోళంలో పగటి సమయాలు తగ్గుతాయి. మిగిలిన గ్రహాలతో పోలిస్తే భూమి మీద అనేక విశిష్టమైన అంశాలు ఉన్నాయి. సౌర కుటుంబంలో నీరున్న గ్రహము, జీవమున్న గ్రహము భూమి మాత్రమే. ఇందుకు అవకాశం కల్పించిన కొన్ని ప్రత్యేక భౌతిక పరిస్థితుల్లో ఒక అంశము భూమి యొక్క అక్షము 23.5 డిగ్రీల మేరకు వాలి ఉండడం. ఈ క్రమంలో సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో భూమి యొక్క ఉత్తరార్ధగోళము కొంతకాలము, భూమి యొక్క దక్షిణార్ధగోళము కొంతకాలము సూర్యుని వైపుకు వాలు కలిగి ఉంటుంది. ఈ క్రమంలో భూమి క్రమంగా ఉత్తరం వైపు, భూమి యొక్క ఉత్తరార్ధగోళము క్రమంగా 6 నెలలు ఒరుగుతుంది. తర్వాత దక్షిణార్ధగోళము 6 నెలలు సూర్యుని వైపుకు వాలుతుంది. ఈ వాలడం అనేది 23.5 డిగ్రీల మేరకు జరుగుతుంది. ఈ చరమ బిందువులనే ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ అంటాము, దక్షిణార్ధగోళంలో మకర రేఖ అంటాము. తూర్పున కనిపించే ఈ సూర్యోదయ దృశ్యాన్ని మనం పరిశీలిస్తే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. తూర్పున క్రమంగా ఉత్తరానికి కదులుతూ ఉంటాడు. దీన్నే మనం ఉత్తరాయణము అంటాము. 6 నెలల పాటు దక్షిణానికి కదులుతూ ఉంటాడు. దీన్నే మనం దక్షిణాయనము అంటాము. ఈ విధంగా సూర్యుడు ఉదయించే బిందువు ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ వరకు, దక్షిణార్ధగోళంలో మకర రేఖ వరకు చరమ బిందువులుగా ఉంటాయి. ఈ రెండు రేఖల మధ్య సంవత్సర కాలంలో సూర్యుడు ప్రయాణం చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తాడు. ఉత్తరం వైపు చేసే ఈ ప్రయాణాన్ని, ఈ ఉత్తర దిక్కు వైపు చేసే ఈ ప్రయాణాన్ని మనం ఉత్తరాయణము అంటాం. అదేవిధంగా ఈ దక్షిణ దిక్కుకు చేసే ప్రయాణాన్ని మనం దక్షిణాయనము అంటాం. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో క్రమంగా 23.5 డిగ్రీల మేరకు ఒరగడం అన్నమాట. భూమి యొక్క అక్షము క్రమంగా 23.5 డిగ్రీల మేరకు వాలుతుంది. ఈ క్రమంలో సంవత్సర కాలంలో ఉత్తరాయణ సమయంలో అంటే డిసెంబర్ 22 నుండి ఉత్తరాయణ సమయంలో మార్చి 21, మార్చి 20 లేక 21వ తేదీన సూర్యుడు భూమధ్య రేఖ మీదకు వస్తాడు. ఆ రోజు ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. ఆ తర్వాత జూన్ 21వ తేదీ నాటికి కర్కట రేఖ మీదకు చేరుకుంటాడు. ఆ రోజు ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదవుతాయి. తర్వాత జూన్ 21 నుండి దక్షిణాయనం మొదలవుతుంది. డిసెంబర్ 21 లేక 22వ తేదీ నాటికి మకర రేఖ మీదకు చేరుకుంటాడు. ఆ రోజు ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు, దక్షిణార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదవుతాయి.
ప్రపంచంలో వివిధ రకాల శీతోష్ణ స్థితులు, ఋతువుల క్రమము, పవనాల దిశలో మార్పులకు, భూమి మీద ప్రాణికోటి ఆవిర్భావానికి అనుకూలించిన అంశాలలో ఇది ఒక ప్రధానమైన అంశం. భూమి క్రమంగా 23.5 డిగ్రీల మేరకు భూమి యొక్క ఉత్తరార్ధగోళము కొంతకాలము, దక్షిణార్ధగోళము కొంతకాలము సూర్యుని వైపు ఒరిగి ఉండడమే దీనికి ప్రధాన కారణం. ఈ రోజు నుండి ఉత్తరార్ధగోళంలో క్రమంగా పగటి సమయాలు పెరుగుతాయి, దక్షిణార్ధగోళంలో పగటి సమయాలు తగ్గుతాయి. వసంతకాల విషువత్తు తర్వాత ఉత్తరార్ధగోళంలో మంచు కరుగుతుంది, మంచు కరగడం ప్రారంభిస్తుంది, చెట్లు చిగురిస్తాయి, వసంతకాలం మొదలవుతుంది. అందుకే ఈ విషువత్తును వసంతకాల విషువత్తు అంటారు. అంటే ప్రపంచంలో భూమికి సంబంధించిన శీతోష్ణ స్థితి పరిస్థితులను, ఋతువుల క్రమాన్ని, పవన వ్యవస్థను అవగాహన చేసుకోవడానికి భూమి మీద జీవజాలం ఏ విధంగా ఆవిర్భవించిందో, జీవుల మనుగడకు అనుకూలమైన పరిస్థితులు ఏ విధంగా అనుకూలించాయో ఇవన్నీ అర్థం చేసుకోవడానికి మనకు ఈ విషువత్తుల గురించి అవగాహన చాలా కీలకమైనది.